మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు అక్రమంగా తొలగించడం జరిగింది వీరికి ఒక్క నోటీసు ఇవ్వలేదు గేట్ పాస్ రాపేయడం తో ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వలేదు ఇందులో అనేక మంది నిర్వాసితులు ఉన్నారు భూములు పోయి వాళ్ళకి ఎడారిన ఎడారి లాగా అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది కాంట్రాక్ట్ కార్మికులు ఈ రకంగా తొలగించడం మీద ఎందుకు స్థానిక ఎమ్మెల్యే పలాసం శ్రీనివాస్ అట్లాగే భరత్ ఎందుకు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడుతామంటే ఈరోజు నోరు మెదపండి కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడాన్ని అక్రమంగా తొలగించడాన్ని అడ్డుకోండి స్టీల్ మంత్రితో మాట్లాడండి మీరు చేయాల్సినటువంటి పని ఎందుకు చేయడం లేదు రెండో విశాఖ స్టీల్ ప్లాంట్ సక్రమంగా నడిపిస్తామని చెప్పారు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ నడవాలంటే ఉత్పత్తి పెరగాలి కార్మికులు ఉండాలి కార్మికులు లేకుండా ఉత్పత్తి ఎలా పెరుగుతుంది ఇప్పటికే ఆఫీసర్లు పర్మనెంట్ ఎంప్లాయీస్ పన్నెండు వందల పదమూడు మంది ఈ నెల ముప్పై ఒకటో తేదీ మార్చి ఒకటో తేదీన వీఆర్ఎస్ తోటి బయటికి పంపించారు పదవి విరమణ చేస్తారు ఇంకా కూడా తొలగించాలని ప్రయత్నం చేస్తున్నట్టు పత్రికల్లో వస్తున్నాయి అందువల్ల ఈ ఉద్యోగులని ఆఫీసర్ ని తొలగించి వాళ్ళు కూడా కావాలని కావాలనే తప్పనిసరి పని ఒత్తిడిని తట్టుకోలేక మురు పని ఒక చేయాల్సి వస్తుంది ఐదు వేల మూడు వందల ఖాళీలు ఉన్నాయి వాటి నింపల ఐదేళ్ల నుంచి ఒక్కరిని రిక్రూట్ చేయాల నువ్వు అక్రమంగా తొలగింపులు అనేటువంటి చేసి స్టీల్ ప్లాంట్ ని మూడో బ్లాస్టర్ నిస్తాం మూడో బ్లాస్టర్ నడిపిస్తాం అని చెప్పేవాళ్ళు ఏ రకంగా నడిపిస్తారు మనుషులు లేకుండా కార్మికులు లేకుండా ఉత్పత్తి ఎలా పెరుగుతుంది అని అడుగుతున్నాం దీనికి సమాధానం చెప్పండి అందుకని ఈ రోజు మీరు ప్రధానమైనటువంటి ఈ తొలిగింపులు అనేటువంటి అక్రమ చర్యని స్థానికే ఎంపీగా ఉన్న వాళ్ళు అడ్డుకుంటారా లేదా లేకపోతే మా ఉద్యమం తీవ్ర అవుతుంది నిర్వహిక సమ్మెకి కాంట్రాక్ట్ కార్మికులు సిద్ధమవుతున్నారు కాంట్రాక్ట్ కార్మికులు ఇప్పటిదాకా కూడా మేము అనేక రూపాల్లో పోరాటం చేసినా ఈ రోజుకి కూడా దాన్ని సమ్మె ఉత్పత్తి అనేటువంటి దానికి జరగడం ఈ రోజుకి పదిహేను వందల ఇరవై ఆరు రోజుల నుంచి మా పోరాటం సాగుతోంది పదిహేను వందల ఇరవై ఆరు ఉత్పత్తి నూట పదమూడు శాతం కూడా ప్రతి ఊరు లాగ్ చెప్పేసి అడుగుతా ఉన్నారు ఉత్పత్తి జరిగితేనే ప్లాంట్ భవిష్యత్తు ఉంటుంది లాభాలు వస్తాయి మీరు ప్లాంట్ సక్రమంగా నడిపిస్తామని ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలంటే ముందు ఈ రోజు రిక్రూట్మెంట్ చేయాలి కొత్తగా కానీ తొలగించడం చేయకూడదు అట్లాగే మూడో బ్లాస్ కన్నీ సెంటర్ ప్రారంభించాలి ముడి సరుకుని సప్లై చేయాలి అలాగే ముడి కనీస వినప్ప కనీసాన్ని

నిర్వహించాలనేటువంటి పద్ధతిలో లేదు దీని సిఐటి తీవ్రంగా వ్యతిరేకిస్తుంది మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సి ఉంటుంది ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు మీద యావత్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈ రోజు మా ఉద్యమాన్ని తీవ్రం చేసేటువంటి పరిస్థితి వస్తుంది అవసరమైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఇళ్ల ముట్టడి కూడా సిద్ధమవుతున్నారు అందువల్ల అన్ని రూపాల్లో కూడా మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం Don't forget to like, subscribe and share the videos.